Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Y S R Congress party ఆధ్వర్యంలో ఈ నెల అనగా మార్చి పన్నెండున యువత పోరు కార్యక్రమం ద్వారా ప్రభుత్వాన్ని నిలదీయాలని ఆ పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు. జిల్లా కేంద్రమైన ఒంగోలులోని పార్టీ కార్యాలయంలో జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ ఇతర నాయకులతో కలిసి ఈరోజు యువత పోరు పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువతకి పోరు అనే ప్రోగ్రాంగా మార్చి పన్నెండవ తేదీ ఒంగోలులో Nellore bus stand municipal high school నుంచి కలెక్టర్ గారికి ఉదయాన్నే పది గంటలకి ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ జరుగుతుంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో జగన్మోహన్ గారి పరిపాలన ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో యువతకు కానీ విద్యార్థులకు కానీ ఏ ఇబ్బంది లేకుండా అంతకుముందున్న బకాయిలు మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ స్కాలర్షిప్లు కానీ వసతులు ఇచ్చిన మహానాయకుడు వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో పేద విద్యార్థులు బాగా చదువుకోవాలి, వాళ్ళు మంచి డాక్టర్లు అవ్వాలి, మంచి ఇంజనీర్లు అవ్వాలని చెప్పి, మంచి గ్రాడ్యుయేట్లు అవ్వాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ గారు అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన మహానుభావుడు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారి కన్నా మిన్నగా జగన్మోహన్ గారికి రెండింతలు ఎక్కువ ఎక్కువ పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ అందరికీ స్కాలర్షిప్లు ఇవ్వడం, మంచి ఎడ్యుకేషన్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసిన మహానాయకుడు జగన్మోహన్ గారు చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మా ప్రజల మీద చిత్తశుద్ధి లేదు అని నానా రకాలుగా నానా రకాల మాటలు మాట్లాడుతున్నారు. మేము అసెంబ్లీకి పోవాలి, మా ప్రజలు మమ్మల్ని గెలిపించారు, మా ప్రజలు మా కాన్స్టిట్యున్సీ కూడా పోరాటం చేయడం కోసం మేము రెడీగా ఉన్నాం. మాకు ప్రతిపక్ష హోదా ఎందుకు కావాలని జగన్మోహన్ గారు అడుగుతున్నారంటే, అసెంబ్లీలో మేము పదకొండు మంది ఉన్నాము. కొన్ని అసెంబ్లీ, కొన్ని పార్లమెంట్, కొన్ని అసెంబ్లీలో కూడా ఆ టెన్ పర్సెంట్ రేషియో లేకపోయినప్పుడు కూడా ఢిల్లీ లాంటి ప్రతిపక్ష హోదా కల్పించారు. స్పీకరు డిస్క్రిషన్ పవర్ అది. నీకు ప్రతిపక్ష హోదా అడుగుతుంది ఎందుకు? ప్రజల సమస్యల గురించి మాట్లాడటం కోసం జగన్మోహన్ గారు అడుగుతున్నారు, మేము ఎమ్మెల్యేలను అడుగుతున్నాం. మీరు గంటల తరబడి మాట్లాడి మాకు ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇస్తే మేము అసెంబ్లీలో ప్రజల గురించి ఏ సమస్యలు మాట్లాడగలుగుతాం?
అందువల్ల ప్రతిపక్ష హోదా అడుగుతున్నాం కాబట్టి మాకేమో లాంఛనంగా గవర్నమెంట్ ఏం కట్టబెడతాం మా ఎప్పుడు అనుకోలే. అధికారం ఎప్పుడు మేము అనుభవించాలని అను అనుకోవట్లే. మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది, మేము అధికారం అనుభవిస్తాం. కానీ ఈ టైంలో ప్రజల కోసం మా గొంతెత్తి మాట్లాడటానికే మైక్ ఇయ్యరు కదా. మొన్న మేము కొద్దిసేపు మాట్లాడుతూనే shame shame go back go back అని చెప్పి గలబా చేశారు. మా నాయకుడు జగన్మోహన్ గారు చిత్తశుద్ధిగా ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం పోరాటం కోసం రెడీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు మాట్లాడుతారు, దాన్ని పది నిమిషాలు తగ్గించి మాట్లాడండి మాకు, మేము మా నాయకుడిని ఒప్పించి మేము అసెంబ్లీకి వెళ్తాం, మాకేం ఇబ్బంది లేదు.
వైసీపీ నాయకులకు పనిచేయొద్దు, ఓన్లీ టీడీపీకి మాత్రం పనిచేయని చెప్పేసి చంద్రబాబు గారు కామెంట్ చేశారు.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే చెప్పాను, ఎలక్షన్ల ముందు ఒక మాట, ఎలక్షన్ల తర్వాత ఒక మాట. ఎలక్షన్ల ముందు ఓట్లు అడిగేటప్పుడు ముందే నేను ఓన్లీ చంద్రబాబు ఓన్లీ టీడీపీ వాళ్ళకే పనిచేస్తాను, వైసీపీ వాళ్ళకి పనిచేయను, న్యూట్రల్ ఓట్లకు పనిచేయను అని చెప్పి ఓట్లు వేయించుకుని సీఎం అయితే పోయేది. ఆయన సీఎంగా ఉన్న తర్వాత ఒక రాష్ట్రానికి సీఎం, ఇర్రెగ్యులర్ ఆఫ్ పార్టీస్, ఏ పార్టీలు ఉన్నా ఏ క్యాస్ట్ ఉన్నా డిస్క్రిప్షన్ లేకుండా ఆయన ప్రమాణ స్వీకారం చేసేప్పుడు అందరినీ సమానంగా చూసుకుంటామని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేశాడు. దయచేసి ఇంత పెద్ద మనిషి అటువంటి మీడియా ముందు అటువంటి ఎందుకు మాట్లాడి నాకు తెలియదు. కానీ ఏ మా రాజ మా నాయకుడు ఆ రోజు రాజశేఖర్ గారైనా జగన్మోహన్ గారైనా ఎలక్షన్లు అయిన తర్వాత అందరూ సమానులు అని చెప్పేసి కులాలకి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి బెనిఫిట్స్ ఇచ్చారు. టీడీపీ లేదు, బీజేపీ లేదు, సిపిఎం లేదు, సిపిఐ లేదు, ప్రతి ఒక్కరికి, వైసీపీ నాయకులు కాదు అందరికీ సమానంగా అర్హులైన ప్రతి ఒక్కరందరికీ పథకాలు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు నిజస్వరూపం మన బయటపడింది. చంద్రబాబు నాయుడు గారు రత్నం రెండు వేల పద్నాలుగులో ఒకసారి నమ్మి మోసపోయారు, మళ్ళా సెకండ్ టైం నమ్మి మోసపోతున్నారు. ఈ పశ్చిమ ప్రకాశం జిల్లా కానీ ప్రకాశం జిల్లా కానీ అభివృద్ధి చెందడం కోసం వెలుగొండ చాలా ముఖ్యం. జగన్మోహన్ గారి ప్రభుత్వంలో చాలా వరకు కంప్లీట్ చేస్తున్నాము. రెండు టన్నల్స్ కూడా మేమే ఓపెన్ చేస్తున్నాం. మళ్ళా గవర్నమెంట్ వచ్చింటే ఆర్ఆర్ ప్యాకేజ్ ద్వారా నిర్వాసితులకు మొత్తం ఇల్లు ఏర్పాటు చేసి, స్థలాలు ఏర్పాటు చేసి, మిగిలిన ఫండ్స్ కూడా ఏర్పాటు చేసి మేము వెలుగొండ కంప్లీట్ చేసేవాళ్ళం. నువ్వు ఈ ఈ బడ్జెట్లో ఆరు వందల కోట్లను పెట్టావు, గత బడ్జెట్లో కూడా పెట్టావు, కానీ ఒక్క రూపాయి కూడా ఇలా. చంద్రబాబు నాయుడు గారి టైంలో ఈ తొమ్మిది నెలల్లో ఒక్క సెంటీమీటర్ అన్నా వెలుగొండ కం కంప్లీట్ చేశారా? చేయలేదు. ఊర కలబోలు మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, మాటలు చెప్తున్నారు. వెలుగొండ మళ్ళీ మా టైంకి వస్తుంది, మేము కంప్లీట్ చేస్తాం.
వెలుగొండ బ్యాంక్ మేమే కట్టించాను, ఇది వైసీపీ ప్రారంభించింది నేనే,
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వెలుగొండ కట్టించలేదు, ఎప్పుడు శిలాఫలకం వేశారు. రాజశేఖర్ గారు దానికి ఓపెనింగ్ చేశారు. ఆ టైంలో ఓపెనింగ్ అప్పుడు నేను పోయాను. మొన్న second time tunnel opening, first tunnel second tunnel open చేయడానికి జగన్మోహన్ గారు ఉన్నప్పుడు నేను కూడా పోయాను. మేమే కంప్లీట్ చేస్తాం. అది
ప్రారంభించింది నేనే, అది వైసీపీ ప్రారంభించింది.
ఎక్కడో శిలాఫలకం వేసుకుని ఎప్పుడో పోయాడు. రాజశేఖర్ గారు దానికి శంకుస్థాపన చేశారు. నేను ఆ రోజు ఫిజికల్గా మా నాన్న మేమందరం అక్కడే ఉన్నాం.
Like, share, subscribe, and get notification.